ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
ఈ ఉమెన్ సేఫ్టీ అనేది will be the top priority. మనము మన దగ్గర ఆల్రెడీ she teams, మన భరోసా సెంటర్స్ కూడా బాగా చేస్తున్నారు. Excellent job is being done them. But eve teasers కావచ్చు, మన ఆడపిల్లలు కానీ పైన, చిన్న పిల్లల పైన నేరం చేస్తే ఊరుకునేదే లేదు, తగ్గేదే లేదు. Definitely will be dealt with very very seriously. All officers will be sensitized in all areas. మన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని మనము ప్రతి ఒక్క ఎక్కడ అన్యాయం జరిగినా will definitely take action. So crime, any crime against women and children will be very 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 seriously. అదేవిధంగా నేను ముఖ్యంగా అందరు కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీ యొక్క రిలేటివ్స్ ఉన్నారనేది మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మీరు వాళ్ళకి అదేవిధంగా జరిగితే మీకు ఎట్లా ఫీల్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళు చేస్తే కూడా ఎట్లా ఫీల్ అవుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. సో అదే మీరు అందరు కూడా ఎవరైనా వాళ్ళ జోలికి వెళ్తే definitely serious action will be taken. అదేవిధంగా మనము ఈ యొక్క మన Hyderabad police will be always 24x7. So it's మనకు already we have a very good robust dial 100 facility. ఇంకా మనం ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ చేయవచ్చు అనేది మనం చూస్తాను.